హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్లో మా పాప కోసం నాలుగు రకాల ఫుడ్ రెసిపీస్ రెడీగా పెట్టుకుంటానని చెప్పాను. ఇప్పటికీ నాకు వస్తున్న కామెంట్స్ అనమాట. సో నేను ఈరోజు పాప కోసం తయారు చేసుకున్న ఈ పౌడర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మే మేబీ మీరు ఈ రెసిపీస్ అన్నీ కూడా ఏ యూట్యూబ్ ఛానల్ కూడా చూసి ఉండరు కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బాండీలో మనం ఒక కప్పు వరకు రాగులను డైరెక్ట్ తీసేసుకొని ఇలా వేయించుకోండి. హాఫ్ కప్పు ఇక్కడ నేను వాల్నట్స్ తీసుకుంటున్నాను. బేబీకి ఎముకలు దృఢ దృఢంగా ఉండడానికి ఎప్పుడు మనం రాగులు పెట్టడం చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్కి భాగంగా మనం వాల్నట్స్ తీసుకుంటాం. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది అండ్ పిల్లలు చాలా యాక్టివ్గా చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. చాలా మంచిది బ్రెయిన్ డెవలప్మెంట్కి. సో మనం ఖచ్చితంగా ఇందులో వాల్నట్స్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొర్రలు అనమాట. ఈ మిల్లెట్స్ అనేవి మనం నైన్త్ మంత్ ఈ వన్ ఇయర్ గ్యాప్లోనే మనం అలవాటు చేస్తూ ఉండాలి. మిల్లెట్స్ పిల్లలకి చాలా మంచిది, ఒక పౌష్టిక ఆహారం అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ఈ మిల్లెట్స్లోని నేను కొర్రలు తీసుకున్నాను. ఇంకా ఇంకొకటి ఒక్కొక్కటిగా ఒక మంత్ మంత్కి నేను ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్తాను అనమాట. ఇప్పుడు ఈ కొర్రలు హాఫ్ కప్ తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చేసి నేను ఇక్కడ జొన్న అటుకులు అనమాట. డైరెక్ట్ జొన్నలు తీసుకోకుండా మీరు ఇలా జొన్న అటుకులు తెచ్చుకున్నారనుకోండి, పిల్లలకి చక్కని మిల్లెట్స్ తయారు చేసుకోవచ్చు. ఇది ఒక మిల్లెట్స్ పౌడర్ అనమాట. ఈ ప్రాసెస్లో భాగంగా మీరు చూసినట్టయితే ఇంకా ఎలాంటి నట్స్ లాంటివి యూజ్ చేయము. చక్కగా ఇలా వేయించేసుకొని పౌడర్ చేసేసుకుని రెడీగా పెట్టుకుంటాము. ఇది చాలా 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 మంచిది పిల్లల బ్రెయిన్కి, ఎముకలు దృఢంగా ఉండడానికి, హైట్ అవ్వడానికి అని చెప్పొచ్చు అనమాట ఓవరాల్గాను. సో తప్పకుండా ఈ ఫుడ్ రెసిపీ కూడా మీరు తయారు చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఎన్నాళ్ళైనా సరే చక్కగా ఉంటుంది అనమాట. సో ఈ రాగి ఫ్లోర్ అండ్ మనం మిల్లెట్స్తో తయారు చేసుకునే పౌడర్ అనేది పిల్లలకి చాలా మంచిది కాబట్టి మీరు ఇంకొకరికి కూడా ఈ వీడియో షేర్ చేశారంటే ఇంకొక తల్లికి కూడా యూజ్ అవుతుంది కదా. సో నేను ఇది ఒకటి రెడీగా పెట్టుకుంటాను అనమాట. మా పాప కూడా ఇష్టంగా తింటుందండి. మనం ఈ ప్రాసెస్లో ఫుడ్కి సంబంధించి ఫ్రూట్స్ కూడా మిక్స్ చేసుకుని పెట్టవచ్చు. నేను ఎలా పెట్టాలో కూడా చెప్తానండి. ఇప్పుడు సెకండ్ ఫుడ్ రెసిపీ వచ్చేసి మరొక బాండీలో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. సో చిన్న నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు బాదం వేసుకోవాలి. ఈ బాదము ముట్టుకుంటే కరకరలాడే విధంగా చక్కగా వేయించేసుకోవాలి దగ్గరే ఉండి. ఇక్కడ ఒక్కొక్కటిగా చెప్తానండి. ఒక టూ స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక వన్ స్పూన్ వచ్చేసి మనం గుమ్మడి గింజలు ఉంటాయి కదా, పంప్కిన్ సీడ్స్ని కూడా వన్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి టూ స్పూన్స్ వరకు అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా మంచిగా రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్కి బదులుగా మనం మరమరాలు కానీ అటుకులు కానీ యూజ్ చేసుకోవచ్చు. నేను మరమరాలు వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మంచిగా దోరగా అయ్యేంత వరకు వేయించిన తర్వాత మాత్రమే ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. పిల్లలి నడుం బలానికి ఇవ్వాలంటే నువ్వులు అనమాట చాలా మంచిది, ఎన్నుపూసకి చాలా మంచిది. ఇప్పటి నుంచి పిల్లలకి మనం పెట్టడం చాలా ఇంపార్టెంట్. అలాగే మనం వేసిన అవిసె గింజలు ఉన్నాయి కదా, అవి కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉన్న పిల్లల్లో ఈ అవిసె గింజలు బాగా యూజ్ అవుతాయి కాబట్టి మీరు ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ నట్స్ పౌడర్ని మనం బేబీకి చక్కగా తినిపించవచ్చు. దీంట్లో నేను స్వీట్నెస్ కోసం ఒక క్యాండీ అనేది మీకు పరిచయం చేస్తాను.
ఓవరాల్గా మీరు ఇందులో స్వీట్నెస్ కోసం ఫ్రూట్స్ అనేవి యూజ్ చేయొచ్చు. నేనైతే ఒక మంచిగా మనం బెల్లం కానీ పట్టిక బెల్లం కానీ యూజ్ చేయొద్దు అనుకుంటే మాత్రం నేను ఒక మంచి బెల్లం అనేది చెప్తాను. తాటి బెల్లం కూడా కాదండి అది, నేను మీకు ఇంత ముందు వీడియోలో చెప్పాను, ఓకేనా. అదే ఇక్కడ పామ్ క్యాండీ అనమాట. మీకు ఇది ఆన్లైన్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. ఇది పిల్లలకి పెట్టొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా నేను చాలా ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు వేస్తున్నాను. స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. తాటి బెల్లం కానీ ఈ పామ్ క్యాండీ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ స్వీట్నెస్ అనేది ఉండదండి. షుగర్ పేషెంట్స్ ఎక్కువ ఇవి తీసుకుంటుంటారు. ఎలాంటి షుగర్ అనేది ఇందులో ఉండదన్నమాట, కేవలం స్వీట్నెస్ మాత్రమే ఉంటుంది. సో ఇది యూజ్ చేయొద్దు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. వన్ ఇయర్ వచ్చింది కాబట్టి బెల్లం కానీ పట్టిక బెల్లం కానీ పెట్టొచ్చు అనమాట. నేను వాటికి బదులుగా మంచిగా హెల్దీగా పామ్ క్యాండీ పెడుతున్నాను. వద్దనుకుంటే మీరు ఇన్స్టెంట్గా మనం ఎండు ఖర్జూరం పౌడర్ కూడా దొరుకుతుంది కాబట్టి అదైనా యూజ్ చేయొచ్చు. ఇందులో కొన్ని ఫ్లేవర్ కోసం యాలకులు వేయండి, చాలా బాగుంటుంది అనమాట. స్పెషల్ స్వీట్ తిన్నట్టు వాళ్ళకి టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం అంతా కూడా మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ రాగి ఆ రాగి పిండిదంతా ఉంది కదా, అది పక్కన పెట్టేసానండి. ఇదంతా కూడా మనం తయారు చేసుకున్న ఈ బాదం పప్పు పౌడర్ని మొత్తం ఇన్స్టెంట్గా కలిపేసుకున్నాను. చక్కగా మనం ఈ అటుకులు వేసాం కదా, ఇది కూడా ఒక రైస్ ఫుడ్ లాగా పనికొస్తుంది. ఒక త్రీ స్పూన్స్ వేసి మిల్క్లో కనుక బాయిల్ చేసామంటే తీయగా చాలా బాగుంటుంది. నేను ఇదే రెసిపీ పెడతా ఉంటాను అనమాట. ఈవినింగ్ అయినా నైట్ అయినా ఎప్పుడు ఆకలేసినా పిల్లలకి పెట్టచ్చు, డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. సో ఈ టూ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడికే చూడండి ఎంత లెంత్ అయిపోయిందో. కాబట్టి నెక్స్ట్ వచ్చే వీడియోలో వీటిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పెడుతున్నానని ఒక వ్లాగ్ చేయబోతున్నానండి. అప్పుడు మీకు నేను మొత్తం షేర్ చేసుకుంటాను. ఇప్పుడు తయారు చేశాను కదా పామ్ క్యాండీ షుగర్తో సంబంధించిన ఈ రెసిపీ. ఈ ఫ్రూట్ నట్స్ నేను ఏం చేశానంటే మంచిగా మిల్క్లో ఒక టూ స్పూన్స్ వేసేసి కలిపేసి స్టవ్ మీద పెట్టేశాను. మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. పిల్లలకి ఇలా నాలుగు రకాల ఫుడ్ రెసిపీ రెడీగా ఉంచుకుంటే చాలా మంచిది. నేను టూ రెసిపీసే చెప్పాను. ఇంకొక టూ రెసిపీస్ వచ్చేసి ఇన్స్టెంట్ పౌడర్స్ అనమాట. ఎందుకంటే నాకు అవి చాలా ఇంపార్టెంట్. బయటికి టెంపుల్స్కి వెళ్ళినా ఊరు వెళ్ళినా సరే ఇన్స్టెంట్గా నీళ్ళు వేసేసి కలిపించేసి తినిపించవచ్చు అనమాట పిల్లలకి. సో ఆ రెండు రెసిపీస్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇన్స్టెంట్ ఫుడ్ పౌడర్స్ అని ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, మీకు తమ్మునేలు చూపిస్తున్నాను కదా, ఈ వీడియో అనమాట. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎండ్ స్క్రీన్లో కూడా యాడ్ చేస్తాను, చూడండి. ఇది ఇన్స్టెంట్ పౌడర్ ఏంటంటే పిల్లల్లో బాగా మనం బయటికి వెళ్ళేటప్పుడు టెన్షన్ పడిపోయి అవి ఇవి పెట్టాల్సిన అవసరం లేదు. నీళ్ళు కలిపి చక్కగా తినిపించేస్తే ప్రయాణాల్లో ఇబ్బంది ఉండదు అనమాట. సో ఇదనమాట ఈరోజు టాపిక్. మీరు ఏ ఫుడ్ పెట్టినా పిల్లలకి నీళ్ళు పట్టించడం మర్చిపోకండి. కాచి చల్లార్చిన నీళ్ళు చక్కగా ఇలా దగ్గర పెట్టేసుకొని చక్కగా తినిపించేయండి. అలాగే ఫ్రూట్స్ కూడా ఈ ప్రాసెస్లో ఇంక్లూడ్ చేయొచ్చు అనమాట. బనానా, యాపిల్, మంచిగా మనం ఏ ఫ్రూట్స్ ఉన్నా సీజనల్ ఫ్రూట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మా చింతోళ్ళు గాడు చక్కగా రెడీగా ఉన్నాడు, చూస్తున్నాడుగా చక్కగా ఫుడ్ కోసం ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది, మీకు అందరికీ హాయ్ చెప్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చే వీడియోలో చక్కగా ఎంజాయ్గా ఒక బ్లాగ్ అనేది చేస్తాను, అందరూ తప్పకుండా చూస్తారనుకుంటున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ ఫుడ్ రెసిపీస్ అన్నీ కూడా మీరు ఈ రెండు రెసిపీస్ రెడీగా పెట్టుకోండి, తర్వాత మీకే యూజ్ అనేది అర్థమవుతుంది. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.